Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 28వ తేదీ డిసెంబర్ నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు, అలాగే నాసిక్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రోడక్ట్లు అయితే లభిస్తున్నాయి. ఇవి పూత రాలకుండా గ్రోత్కి, అలాగే కాయ సైజుకి షైనింగ్ అయితే వస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ వచ్చింది కదా, దాన్ని కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక అనంతపురం స్టాక్ అయితే నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు అయితే పెరిగింది. ఇక ఈ టోటల్ స్టాక్ చూసుకుంటే ఈరోజు 65,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. 65,000 అనంతపురం స్టాక్. ఇక నాసిక్ టమాటా ధరలు అయితే ఇక ఇక్కడ 20 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికాయి. ₹50 to ₹200 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 270 రూపాయల వరకు అయితే పలికింది. ₹200 to ₹270 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 270 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ₹270 to ₹350 first quality. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.